సమాజంలో ఒక నానుడి ఉంది, అది సినిమాల్లో పాటల రూపంలో కూడా ఉంది, ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరులేని. సరే, వాళ్ళ అర్థాలు ఎలా ఉన్నా అటు పక్కన పెడదాం. కానీ ప్రస్తుతం రాజకీయ నాయకుల యొక్క మాటలకు అర్థాలే కాదు, పరమార్థాలు కూడా వేరుగా ఉంటాయి అనేది మనము చెప్పుకోవచ్చు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మైలవరం తెలుగుదేశం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన కార్తీక వనభోజనాల కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ అక్కడ కులం గురించి ప్రస్తావించడం జరిగింది. ఒకప్పుడు బాగా భూస్వాములు, ధనవంతులు ఉన్నోళ్ళను పెద్ద కమ్మోళ్ళు అనేవాళ్ళు, లేనటువంటి వాళ్ళు తక్కువ భూమి ఉన్నటువంటి వాళ్ళను చిన్న కమ్మోళ్ళు అనేవాళ్ళు. ఆ చిన్న కమ్మోళ్ళే కాపులు, కమ్మోళ్ళు కాపులు వేరు కాదు అనే విధంగా కొత్త నిర్వచనం చెప్పడం జరిగింది. ఇది మనం ఎక్కడ వినలే, హిస్టరీ కూడా చదివినాం. జనరల్గా ఈ కులాల యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు కమ్మలు కాపులు ఒకటే అనేటువంటిది ఇంతవరకు ఎక్కడ మనం చూడలేదు. ఇంకా వేరు వేరు కులాలు విడిపోయినటువంటివి వాటి యొక్క వర్గీకరణ ఉంది, కానీ ఎక్కడే కానీ కమ్మలు కాపులు ఒకటే అనేటువంటిది ఎక్కడే కానీ ఇంతవరకు మనం చూడలేం. ఆయన వసంత కృష్ణప్రసాద్ గారు చెప్పిండ్రు. చెప్పడం కూడా ఎట్ట చెప్పిండ్రు, ఇది పూర్తిగా కల్పితమే. అంటే ఆయన ఏ ఉద్దేశంతో చెప్పినా మనకు అర్థం కాలే. పెద్ద కమ్మోళ్ళంట, చిన్న కమ్మోళ్ళంట. మనకు తెలిసింది, మన పెద్దలు చెప్పింది, మనం వింటున్నది గంప కమ్మోళ్ళు ఉండరు, బుట్ట కమ్మోళ్ళు ఉన్నారు, ఇంకా ఏమన్నా ఉంటే కొన్ని ఉండొచ్చు. కానీ పెద్ద కమ్మోళ్ళు చిన్న కమ్మోళ్ళు ఏంది మనం ఏడ చూడలేదు. పెద్ద కమ్మోళ్ళు అసలైన కమ్మోళ్ళు అంట, చిన్న కమ్మోళ్ళు కాపులంట, వాళ్ళు బాగా ఉన్నోళ్ళంట, వీళ్ళు లేనటువంటి వాళ్ళంట, వాళ్ళు భూస్వాములంట, వీళ్ళు ఏదో స్వాములంట. అసలు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది? వసంత కృష్ణప్రసాద్ గారు ఇక్కడ ఎందుకు అనాల్సింది వచ్చింది? ఆయన ఉద్దేశపూర్వకంగా అన్నాడా, లేదు రాజకీయ అవసరాల కోసం ప్రస్తుతం కూటమి కూడా కలిసి ఉంది కాబట్టి ఈ కూటమి ఐక్యతగా ఇలానే ముందుకెళ్ళాలి కాబట్టి కులాలతో సంబంధం లేకుండా ఇంక మీదట ఈ రాష్ట్రంలో కమ్మోళ్ళు కాపోళ్ళు అందరూ ఒకటే అనేటువంటి ఉద్దేశంతో చెప్పినాడా అనేది కూడా మనం చూడాలి. వాస్తవంగా ఈ మధ్యకాలంలో జరిగిన అనేక పరిణామాలు చూసినప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు రెండు విధాలుగా మాట్లాడినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఆయన రాజకీయం కోసం అందరినీ కలుపుకొని పోవాలి, ఆ కలుపుకొని పోతేనే రాజకీయంగా ప్రస్తుతం ఉన్న కూటమికి కానీ తెలుగుదేశానికి కానీ మంచిది. అక్కడక్కడ జనసేనకు తెలుగుదేశానికి మనస్పర్ధలు ఉన్నాయి, అదేవిధంగా కమ్మలకు కాపులకు కూడా మనస్పర్ధలు ఉన్నాయి. ఈ మనస్పర్ధ లేకుండా కలిసిపోవాలనేటువంటి ఉద్దేశంతో మీరు మేము వేరు కాదు, అందరం ఒకే కమ్మోళ్ళం, కాకపోతే మేము కొంచెం పెద్ద కమ్మోళ్ళం, మీరు కొంచెం చిన్న కమ్మోళ్ళు అని చెప్పి ప్రయత్నం చేసిండా? లేకపోతే ఏదో సామెత అంట చూడు, మన ఒరిజినాలిటీ అప్పుడప్పుడు బయటపడుతుందని అలా, లేకపోతే బాలకృష్ణ గారి మాదిరిగా బాలకృష్ణ అంటుంటాడు కదా, మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, అసలు మేమే వేరు, మేము ఒక రకంగా చెప్పాలంటే మనుషులమే కాదు, ఈ బాలకృష్ణ ఒకరే కాదు, మీకు అందరూ బాగా గుర్తుండంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అనంతపురంలో తెలుగుదేశానికి సంబంధించి పరిటాల రవి అనుచరులు ఒక ఆయన ఇదే మాట అన్నాడు, పుడితే ఈ కులంలోనే పుట్టాలి, పెరిగితే ఈ కులంలోనే పుట్ట పెరగాలి, స్వేచ్ఛ రాజకీయం మనమే చేయాలి అనేటువంటి మాటలు కూడా అన్నారు. బహుశా ఈ కూడా వసంత కృష్ణ ప్రసాద్ గారికి మనసులో ఉన్నాయో ఏమో మనకు తెలియదు, కానీ ఆ ఉద్దేశంతోనైనా మాట్లాడి ఉండవచ్చు. సరే, ఇదంతా మాట్లాడిన తర్వాత చాలామంది అనొచ్చు ఆయన ఏదో పొరపాటునో గ్రహపాటునో అన్నటువంటి మాటను మీరు మళ్ళీ అంత డెప్త్గా దిగి ఇక్కడ వీడియో చేయాల్సిన అవసరం ఉందంటే ఖచ్చితంగా వీడియో చేయాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏదో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మాట్లాడితే దాని గురించి పెద్దగా ప్రస్తావించడం చర్చ అవసరం లేదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి శాసనసభ్యుడిగా ఉండి ఆయన ఒకవేళ మంచి ఉద్దేశంతో అనింటే గినా మనకేం ఇబ్బంది లేదు. కానీ దీన్ని ఎలా చూస్తున్నారు? ఆయన దాదాపు ఈ సమా సమావేశం జరిగి కూడా మూడు నాలుగు రోజులైంది. నిన్నటి నుంచి బయటకు వచ్చింది, నిన్న సాయంత్రం నుంచి దీని మీద రకరకాల చర్చలు జరుపుతున్నారు. ఈరోజు రాజకీయంగా తీసుకున్న కూటమిలో అతిపెద్ద భాగస్వామిగా పెద్ద పార్టీగా తెలుగుదేశం ఉంది, జనసేన చిన్న పార్టీగా అతి చిన్న భాగస్వామిగా ఉంది. ఈ విధంగా చూసుకున్నా మాకంటే వాళ్ళు తక్కువే. లేదు, ఈ మధ్యకాలంలో బాలకృష్ణ చిరంజీవి విషయం వచ్చిన తర్వాత ఆ పరంగా తీసుకున్నప్పుడు అక్కడ ఆ ప్రస్తావన వచ్చినప్పుడు కూడా మేమే పై సాయి సై అదే పై చేయి సాధించినాము, మేము ఎన్నన్నా కూడా అటు పక్క నుంచి పెద్దగా ఒక లెటరే తప్పక ఇంకేం సమాధానం లేదు అనడం. లేదు, భవిష్యత్తులో ఎవరన్నా మమ్మల్ని కాదని మాకంటే ముందు పోవాలని ప్రయత్నం చేయడం మంచిది కాదని పరోక్షంగా హెచ్చరిస్తున్నారా? లేదు, వాస్తవంగానే వ్యాపారస్తులు, బాగా డబ్బున్నోళ్ళు, ధనవంతులు, భూస్వాములు అందరూ కూడా వసంత కృష్ణప్రసాద్ అన్నట్టు వాళ్ళ వాళ్ళు అయి ఉండొచ్చు. లేదు, ఏం లేనటువంటి వాళ్ళు కాపులంటే నేనైతే నమ్మను. ఎందుకంటే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా కూడా కాపులు కూడా బ్రహ్మాండంగా వివిధ వ్యవస్థల్లో వాళ్ళు కూడా సినిమాల్లో తీసుకున్నా, వ్యాపారాలు తీసుకున్నా, రాజకీయ నాయకులు తీసుకున్నా బ్రహ్మాండంగా ఉంటారు వాళ్ళు కూడా. మరి వసంత కృష్ణప్రసాద్ గారు మరి ఏ ఉద్దేశంతో ఈ మాట అన్నాడో నేనైతే తప్పు కూడా అనుకోవట్లేదు. ఒకవేళ ఆయన పొరపాటున కలపాలని ఉద్దేశంతో అంటే మనకేం ఇబ్బంది లేదు, కానీ మళ్ళీ అనవసరంగా కులాల ప్రస్తావన తెచ్చి దీని గురించి మళ్ళీ రెండు మూడు రోజులు చర్చ జరిపేదానికి అవకాశం ఇవ్వకుండా ఉండింటే బాగుండు అన్నదే మన యొక్క ఉద్దేశం తప్పక ఎక్కడ కూడా మళ్ళా మనం తక్కువ ఎక్కువ అని చేయాలని ప్రయత్నం కూడా లేదు. కాకపోతే ఒకటైతే క్లారిటీ, కమ్మలల్లో మనకు బాగా తెలుసు పెద్ద కమ్మలు చిన్న కమ్మలు ఎక్కడా లేరు.
ఏదో గంప కమ్మలు, బుట్ట కమ్మలు, ఉంగరపు కమ్మలు ఏదో ఉన్నాయి కొన్ని అయితే. మరి కృష్ణప్రసాద్ గారు ఏ ఉద్దేశంతో అన్నాడో అది కూడా క్లియర్గా చెప్పింటే బాగుండేది. చూద్దాం. అయినా కూడా ఎవరైనా కూడా దీన్నేం ఒక రకంగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక వ్యక్తి ఏదో మనకు లేదంటానే ఉన్నదేం పోదు, లేదు లేనంత మాత్రం ఒక వ్యక్తి అంటానే వచ్చి పడేది ఏమీ లేదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, ఎవరు గొప్పలు వాళ్ళకు ఉంటాయి. ఈ రోజులో కులాలకు, ప్రాంతాలకు, ఈ గ్లోబలైజేషన్ సిస్టంలో ఎవడికి వాడే రాజు. అంతేగాని మనం ఏదో ఒక వ్యక్తి చెప్పినాడనో ఒక వ్యక్తి చెప్పనంత మాత్రాన మనకున్న స్థితి ఏం మారదు, మనకున్న స్థాయి ఏం మారదు. అంత తప్పక వేరే ఉద్దేశం ఏం లేదు.